గిరిజనుల జీవితాల్లో మార్పు తేవడం మనందరి బాధ్యత. పేదరికం నుంచి గిరిజన బిడ్డలకు విముక్తి కల్పించడమే లక్ష్యంగా పనిచేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందేందుకు కనీస అవసరమైన ఆధార్ కార్డులు జారీకి రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ చేపట్టాలి. నెల్లూరులోని కలెక్టరేట్లో మంత్రి గుమ్మడి సంధ్యారాణి నిర్వహించిన సమీక్షా సమావేశంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మొదటి సంధ్యారాణికి ఆత్మీయ ఆహ్వానం పలికిన సోమిరెడ్డి. సమాజంలో అత్యంత పేదరికంలో ఉన్నది గిరిజనులే. అమాయకులు, నిరక్షరాస్యులు కూడా వారే. పోషకాహార లోపంతో బాధపడుతున్న వారిలో కూడా ఎక్కువ మంది గిరిజనులే. ప్రతి గిరిజన బిడ్డను స్కూలుకు పంపించే బాధ్యతను అధికారులు తీసుకోవాలి. అక్కడ వారికి విద్యతో పాటు పోషకాహారం అందే సౌలభ్యం ఉంది. గతంలో మల్లికార్జునపురంలో గిరిజనుల దుస్థితిని నేను ప్రత్యక్షంగా చూసి వారిలో మార్పు తేవాలని గ్రామాన్ని దత్తత తీసుకున్నాను. ప్రభుత్వం మంజూరు చేసిన నిధులకు అదనంగా వేసి గిరిజనుల కోసం నాణ్యతతో కూడిన ఇళ్లు కట్టించాం. గత వైసీపీ పాలనలో గిరిజనుల కోసం కట్టిన ఇళ్లను కాళ్లతో తంతే కూలిపోయేలా ఉన్నాయి. గిరిజనులకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే సచివాలయ ఉద్యోగులు, అధికారులు ఏం చేస్తున్నట్లు? కిటికీలు, తలుపులు ఇచ్చినట్లు రికార్డులో వేలిముద్రలు వేయించుకున్నారు. అత్యంత నాసిరకంగా జరుగుతున్న నిర్మాణాలకు బిల్లులు చేయడానికి అధికారులకు మనస్సు ఎలా వస్తోంది? సర్వేపల్లిలో ఎకరా 35 లక్షల విలువ చేసే 6 ఎకరాల గిరిజనుల పొలాన్ని 35 లక్షల చొప్పున పెద్ద రేట్లు అమ్మేసుకున్నారు. ప్రభుత్వ పథకాలు పొందేందుకు కనీస అవసరమైన ఆధార్ కార్డు కూడా నోచుకోకుండా వందల గిరిజన కుటుంబాలు ఉండటం బాధాకరం. ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీలో గిరిజనులకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేకపోవడం నేనే స్వయంగా చూసి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నాను. ముత్తుకూరు మండలంలో 680 మందికి, టీపీ గూడూరు మండలంలో 580 మందికి ఆధార్ కార్డులు లేకపోవడం గుర్తించాం. కలెక్టర్ సహకారంతో స్పెషల్ డ్రైవ్ చేపట్టి సర్వేపల్లి నియోజకవర్గంలో మొత్తం 2000 మందికి ఆధార్ కార్డులు చేయించాం. ఈ సమస్యను టీడీపీ పోలిట్ బ్యూరోతో పాటు అసెంబ్లీలోనూ ప్రస్తావించాను. గిరిజనుల విషయంలో ప్రభుత్వం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కోరాను. ఒక్కో సచివాలయంలో 11 మంది ఉద్యోగులు ఉన్నారు. ఒక్కో ఉద్యోగి రోజుకు 10 ఇళ్లకు వెళ్లి ప్రజల బాగోగులు తెలుసుకున్న సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. సచివాలయం ఉద్యోగులు పలువురు సకాలంలో విధులకు హాజరు కావడం లేదు. వచ్చిన వారిలోనూ అందరికీ పని ఉండడం లేదు. గిరిజనులకు కనీసం ఆధార్ కార్డు లేకపోతే సచివాలయ ఉద్యోగులు ఏం చేస్తున్నట్లు? అప్పట్లో నెల్లూరుకు ఐటీడీఏ మంజూరు చేయించుకోవడానికి అనేక అవరోధాలు ఎదురయ్యాయి. మా జిల్లాలో చెల్లా యానాదులు చాలా దుర్భర పరిస్థితుల్లో ఉన్నారని చంద్రబాబు నాయుడిని ఒప్పించి సాధించుకున్నాం.
ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనుల సంక్షేమంపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరుతున్నాను. ప్రతి గిరిజన కుటుంబానికి ఆధార్ కార్డులు మంజూరు చేసే లక్ష్యంగా పెట్టుకోవాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి. ప్రభుత్వం తరపున ఏ సంక్షేమ పథకం పొందాలన్నా ఆధార్ కార్డు కనీసం అవసరంగా మారిన అంశాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. పంచాయతీ కార్యదర్శుల నుంచి కలెక్టర్ వరకు గిరిజనుల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి పెట్టి వారిని పేదరికం నుంచి బయటపడేయాలి.